సిహెచ్ Gangaiah, సిపిఎం బాపట్ల జిల్లా కార్యదర్శి. గత 2-3 రోజులుగా కురుస్తున్నటువంటి అకాల వర్షాల వలన అద్దంకి నియోజకవర్గం, అట్లనే బాపట్ల జిల్లాలోని మిగతా ప్రాంతాల్లో కూడా మొక్కజొన్న, మిర్చి, పొగాకుకి తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. మొక్కజొన్న అనేక చోట్ల నిలువు మీద ఉంది, కొంత కోసి కల్లాల మీద ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అట్లనే మిర్చి కూడా అట్లనే కల్లాల మీద ఆరబెట్టి ఉండారు, ఇంకా తోటల్లో కాయ కూడా ఉంది. అట్లనే పొగాకు తాళ్ళు గుచ్చి పొలాల మీద ఉండే. దీనివలన ఈ అకాల వర్షం వలన రైతాంగం తీవ్రంగా నష్టపోయారు. మొక్కజొన్న అంతా పడిపోయింది. ఇవాళ దాన్ని కోయించాలంటే అదనమైనటువంటి ఖర్చు, అట్లనే ధర కూడా తగ్గేటువంటి అవకాశం ఉంది. అట్లనే మిర్చికి కూడా ఈ పాటికే ధరలు సరైనటువంటి ధర లేదు. ఈ తడిసిన దాన్ని ఇంకా మరింత తక్కువకి అడిగేటువంటి అవకాశం ఉంది. అందుకని ఈ అకాల వర్షాలకి తడిసి దెబ్బతిన్నటువంటి పైర్లని అధికార యంత్రాంగం వెంటనే ఎన్యూమరేషన్ చేయాలి. కలెక్టర్ గారు ఆదేశించి ఈ అన్ని మండలాల్లో అధికారుల్ని ఫీల్డ్ మీదకి వెళ్ళి, పొలాల మీదకి వెళ్ళి రైతులను విచారించి ఎన్యూమరేషన్ చేయాలి. నష్టపోయినటువంటి దీన్ని అంచనా వేయాలి. ఎన్ని ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి, ఏ ఏ పంటలు దెబ్బతిన్నాయి, ఎంత నష్టం అనేటువంటి దీన్ని కూడా ఎస్టిమేషన్ వేసి ప్రభుత్వానికి పంపాలి. ప్రభుత్వం కూడా వెంటనే దీని మీద స్పందించాలి. మన ప్రాంతమే కాదు, అనేక ప్రాంతాల్లో ఈ అకాల వర్షాలకి పంటలు దెబ్బతింటున్నాయి, వడగళ్ళ వానలు కూడా పడతా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకని తక్షణం ఈ పంట నష్టాలని ఎన్యూమరేషన్ చేయాలని, నష్టపోయినటువంటి రైతుల్ని ప్రభుత్వం ఆదుకోవాలి. ఇవాళ ఏ పంటకు కూడా సరైనటువంటి ధర లేక మార్కెట్లో ఈరోజు రైతు దగా పడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ పంటలకు కూడా గిట్టుబాటు ధరల్ని ఇప్పించాలి అని చెప్పేసి సిపిఎం పార్టీ బాపట్ల జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.